నా పేరు డాక్టర్ why Shiva Mudiraj. నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్ని చదువుతున్నాను. నేను నాలుగైదు విషయాల్ని నేను నేను ఇక్కడ ప్రస్తావన చేస్తాను సమయభావం వల్ల. మొదటిది ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ చూసినా, ఏ ప్రజా సంఘాలు చూసినా, ఏ బహుజన సంఘాలు చూసినా రాజకీయ పార్టీల ప్రధాన ఎజెండా బీసీల చుట్టే తిరుగుతుంది. మనకు పద్ పంతొమ్మిది వందల ఎనభై తొంభై మధ్యకాలంలో కాన్షీరామ్ గారు ఒక మాట చెప్తారు, ఈ దేశంలో బీసీల సమస్యలే దేశ సమస్యలు, దేశ సమస్యలే బీసీల సమస్యలు, దేశానికి ప్రత్యేకమైన సమస్యలు లేవు, బీసీల సమస్యలు తీర్చిన రోజే దేశ సమస్యలు తీరుతాయి అనేసి ఆ రోజు చెప్పారు. ఆ రోజు చెప్పిన మాట దాదాపు ఒక యాభై ఏళ్ళ తర్వాత ఈరోజు తెలంగాణలో అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు తెలంగాణకి, తెలంగాణలో ప్రజలకి బీసీ సమస్యలు తప్ప వేరే సమస్యలు లేవు. బీసీల సమస్యనే తెలంగాణ రాష్ట్ర సమస్యగా ఈరోజు మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇది బీసీలందరి అపూర్వ విజయంగా మనందరం భావించాలి. ఇది మొదటిది. ఇక రెండో అంశం వచ్చేసి ఈరోజు బీజేపీ ప్రభుత్వం గురించి రెండు మాటలు మాట్లాడాలి. ఈరోజు వచ్చేసి అంతా కూడా వచ్చేసి సంతాపం తెలిపేటట్టు ఈరోజు బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వచ్చేసి రామచంద్రరావు గారు ఏం చెప్తున్నారంటే, బీసీలను నైన్త్ షెడ్యూల్లో పెట్టడం సాధ్యం కాదు, ఆ నైన్త్ షెడ్యూల్లో పెట్టాలంటే మళ్ళీ రాజ్యాంగ సవరణ చేయాలి, పార్లమెంట్లో దీని మీద చట్టం తీసుకురావాలి, ఇది సాధ్యం కాదు. కాంగ్రెస్ పార్టీ బీసీలను వంచడం కోసమే ఈరోజు ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెడతామనేసి ఒక అబద్ధపు హామీ ఇచ్చిందనేసి వాళ్ళు ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తున్నారు. ఇది ఒకటి. ఇక రెండో స్టేట్మెంట్ వచ్చేసి కేంద్ర సహాయక శాఖ మంత్రులు బండి సంజయ్ గారు ఒక మాట చెప్పారు. ఏం చెప్పారంటే, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అందుట్లో పది శాతం ముస్లిం రిజర్వేషన్ ఉంది కాబట్టి ఇది ఇవ్వడం సాధ్యం కాదనేసి బండి సంజయ్ గారు చెప్పారు. ఈ రెండు రెండు విషయాల గురించి కూడా నేను మాట్లాడాలి. ఈరోజు ఫస్ట్ రామచంద్రరావు గారు మాట్లాడిన మాటలకి మనం నేను చెప్తాను ఏంటంటే, మనకు ఈ భారతదేశంలో ఒక మోడల్, తమిళనాడు మోడల్ అని అందరికీ తెలిసిందే. నైన్టీన్ నైన్టీ ఫోర్లో అప్పుడు జయలలిత గారు బీసీలను అంటే ఏదైతే Indira Sawhney versus Union of India case nineteen ninety టూలో వాళ్ళు ఒక జడ్జిమెంట్ ఇచ్చి బీసీలకు ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ దాటకూడదు అనేసి ఏదైతే సీలింగ్ పెట్టారో, ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ దాటకూడదు అనేది ఏదైతే క్యాప్ పెట్టారో దాన్ని బ్రేక్ చేస్తూ నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఎవరైతే జయలలిత గారు అప్పటి తమిళనాడు ప్రధా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఆవిడ ఆ తమిళనాడులో ఉన్న బీసీలందరినీ అంటే బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ దా అంటే యాభై శాతం ఏదైతే సీలింగ్ ఉందో దాన్ని దాటి సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టారు. ఈరోజు తమిళనాడులో బీసీలకు వచ్చేసి ముప్పై శాతం, ఎంబీసీలకు వచ్చేసి ట్వంటీ అంటే ఇరవై శాతం ఉంది, అక్కడ ఎస్సీలకు వచ్చేసి పద్దెనిమిది శాతం, ఎస్టీలకు వచ్చేసి ఒక శాతం ఉంది. ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో Indira Sawhney versus Union of India case nineteen ninety టూలో ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఏదైతే దాటకూడదని చెప్పారో దాన్ని బ్రేక్ చేసి ఈరోజు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టేసి ఈరోజు తమిళనాడు మోడల్ సక్సెస్ఫుల్గా విద్యా ఉద్యోగాల్లో చాలా సమర్థవంతంగా దాదాపు నైన్టీన్ నైన్టీ ఫోర్ అంటే ఈ రోజుకి ముప్పై సంవత్సరాల నుంచి సమర్థవంతంగా నైన్త్ షెడ్యూల్లో రన్ అవుతుంది. మరి ఆ మోడల్ ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి కనిపించడం లేదా? రామచంద్రరావు గారు ఒక advocate, fifty percent reservation ceiling దాటకూడదు అని సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఉందని చెప్పిన కోర్టు చేసిన వ్యక్తికి మరి ఈరోజు తమిళనాడు మోడల్ ఎందుకు కనిపించడం లేదనేది మొదటి ప్రశ్న. ఇక రెండో ప్రశ్న వచ్చేసి ఈరోజు బండి సంజయ్ గారు చెప్తారు, బీసీల్లో ఏదైతే ముస్లింలు ఉన్నారో ముస్లింల టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కాబట్టి వాళ్ళకి వాళ్ళని తీసేస్తే మేము రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నారు. మరి ఈరోజు దాదాపు పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు గుజరాత్లో బీజేపీ ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది. మరి బీజేపీ పార్టీ మరి గుజరాత్లో ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తలేదా? మరి అక్కడ ఎందుకు వాళ్ళని ఈ బీసీలో ముస్లింలను చేర్చారు? పక్కనే ఉన్న రాష్ట్రం కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈరోజు ఫోర్ పర్సెంట్ ముస్లింలకి బీసీలో ఇస్తున్నారు. మరి ఎందుకు మరి ఆ ఫోర్ పర్సెంట్ కూడా బీసీ రిజర్వేషన్ ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో కూడా? దాని మీద సమాధానం చెప్పకుండా ఏదో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావచ్చు, అటు బీజేపీ ఏ పార్టీ అయినా సరే ఈరోజు మనకు పార్టీలతో సంబంధం లేదు. ఈరోజు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆ రోజు హామీ ఇచ్చిందో వాళ్ళని నెరవేర్చే ప్రయత్నం ఏదో చేస్తున్నారు. ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అసలు ఈరోజు భారతదేశంలో ఈరోజు కుక్కలకి, నక్కలకి, పశువులకి, ఆఖరికి గాడిదలకు కూడా ఈరోజు వాళ్ళ జనాభా ఎంతో, వాటి జనాభా ఎంత ఉందో సంఖ్య ఉంది. కానీ ఈరోజు బీసీల జనాభా ఎంత ఉందో ఈరోజు చట్టసభలో కానీ లేదంటే భారతదేశం దగ్గర ఎట్లాంటి డాటా లేదు. అట్లాంటి తరుణంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం సరే వాళ్ళు ఏదో ఒక డేటా సైంటిఫిక్గా వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఎవిడెన్స్ డేటా ఉంటుంది, ఆ డేటాను తీసుకొని ఈరోజు ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొస్తే దాని మీద ఈరోజు బీజేపీ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక రకమైన స్టేట్మెంట్ చేస్తుంది. ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళు దేని ఉద్దేశించి ధర్నాలు చేస్తున్నారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిందని చేస్తున్నారా, ఆ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కాదని చేస్తున్నారా? దాని మీద స్పష్టత చెప్పాల్సిన అవసరం ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి ఉంది. ఈరోజు మనందరం కూడా ఏం చెప్పాల్సింది ఏంటంటే ఈ ఇక్కడ ఉన్న జనసమితి కావచ్చు, లేదంటే ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, కుల సంఘాలు, పౌర సంఘాలు, రైతు సంఘాలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఆ రోజు నైన్త్ షెడ్యూల్లో ఏర్పాటు చేయడానికి జయలలిత గారు ఎట్లయితే తమిళనాడు రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలని, ప్రజా సంఘాలని అందరినీ కూడగట్టి ఫస్ట్ ఒక నాలుగు నుంచి ఐదు సార్లు ఆ రాష్ట్రంలో ఒక అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసింది. సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో అందరి మెప్పు పొంది అందరి ఆమోదంతో వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఢిల్లీ తీసుకెళ్ళి ఢిల్లీలో కూర్చొని అప్పుడు ప్రధానిగా ఉన్న పివి నరసింహారావు గారు ఆ రోజు జయలలిత గారు చెప్పారు, మీరు నైన్త్ షెడ్యూల్లో పెట్టి యాభై శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తేనే నేను తమిళనాడు పోతాను, లేదంటే ఈ ఢిల్లీలోనే కూర్చొని నేను ధర్నా చేస్తాననేసి ఆ రోజు తను ఎట్లయితే ధర్నా చేసిందో ఆ స్థాయిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే తప్ప ఇది సాధ్యమయ్యేది కాదన్నది ఒకటి. ఇక రెండో అంశం వచ్చేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా ఉద్యోగాల్లో స్థానిక సంస్థల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చింది. ఈరోజు స్థానిక సంస్థల చుట్టే తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల ప్రస్తావన జరుగుతుంది. కానీ మరి విద్యా ఉద్యోగాల ఇంకో బిల్లు కూడా ఈరోజు శాసనసభలో పెట్టింది. మరి దాని మీద ఎందుకు మాట్లాడట్లేదు? ఈరోజు తెలంగాణలో పన్నెండు వందల పన్నెండు వేల తొమ్మిది వందల చిలుకు పైచిలుకు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈరోజు ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఇందులో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ వస్తుంది. అంటే ఐదు సంవత్సరాలకి నలభై రెండు శాతం అంటే ప్రతి లక్ష ప్రతి లక్ష గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో దాదాపు నలభై రెండు వేల గ్రామ పంచాయతీల ఉదాహరణకి బీసీలకు వస్తాయి. ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగేది. కానీ ఈరోజు శాసనసభలో ఏదైతే విద్యా ఉద్యోగాల్లో వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చారో ఆ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలు ఇంప్లిమెంట్ చేస్తే ప్రతి సంవత్సరం లక్ష లక్ష లక్షల స్థాయిలో ఇంజనీరింగ్ సీట్లలో ఈరోజు బీసీలకు అవకాశం వస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు యూనివర్సిటీలో ఎంట్రన్స్లు నిర్వహిస్తారు, దాంట్లో పెద్ద ఎత్తున బీసీలకు విద్యా ఉద్యోగాల అవకాశం వస్తుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే మార్చి నాటికి లక్ష ఉద్యోగాలు ఫుల్ఫిల్ చేస్తామని చెప్తున్నారు. మరి ఈరోజు ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ పెడితే లక్ష ఉద్యోగాలు నలభై రెండు ఉద్యోగాలు నలభై రెండు వేల ఉద్యోగాలు ఈరోజు బీసీలకే వస్తాయి. కాబట్టి మన చర్చను ఏదో రాజకీయ ప్రయోజనాల కోసమే కాకుండా ఈరోజు విద్యా ఉద్యోగాల చుట్టూ కూడా మన చర్చను తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇక చివరగా ఒక్కటే మాట చెప్పేసి నేను ముగించేస్తాను సమయాభావం వల్ల. ఈరోజు దేశంలో ఏం చెప్తున్నారంటే మనకు చాలా స్పష్టంగా మేము ఆ రోజు కూడా చెప్పినాం, రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇది రిజర్వేషన్ తీసుకొచ్చి ఇచ్చి మేము ఒక ఆర్డినెన్స్ తీసుకొస్తామన్న రోజు చాలామంది బీసీ సంఘాలు, బహుజన సంఘాలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున రంగులు పూసుకున్నారు, ధర్నా ఇది డ్యాన్సులు చేశారు, కలర్లు పూసుకున్నారు, స్వీట్లు ఇచ్చుకున్నారు. మేము ఆ రోజే చెప్పినాం ఇది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఆర్డినెన్స్, ఆర్డినెన్స్కి ఆరు నెలలు మాత్రమే పరిమితం ఉంటుంది. అది చట్టబద్ధమైన జీవో కాదు, అదొక జీవో, గవర్నమెంట్ ఆర్డర్ లాంటిది, దానికి వ్యాలిడిటీ ఉండదు. దీన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టి తమిళనాడు తరహాలో, తమిళనాడు మోడల్లో మనం చేస్తే తప్ప దానికి చట్టబద్ధత ఉండదు. కాబట్టి దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెడితే తప్ప దానికి ఒక చట్టబద్ధత ఉండదు అనేసి మనం ఆ రోజు చెప్పినాం. ఆ రోజు చెప్పినప్పుడు దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోలేదు, కానీ ఈరోజు అదే జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్నగా చివరిగా ఒక కన్క్లూజన్ ఇచ్చి నేను ముగించేస్తాను. ఈరోజు కొంత పెద్ద అంటే కొంత మేధావర్గం ఏం చెప్తుందంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టినా కానీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు చాలా ఉన్నాయి. Two thousand twenty one twenty టూలో కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. మేము నైన్త్ షెడ్యూల్లో పెట్టినా సుప్రీంకోర్టు దాని మీద ఇది సమీక్ష చేసే అధికారం ఉంది, సమీక్ష చేయొచ్చు అనేసి వాళ్ళు చెప్పారు. కానీ అదే సుప్రీంకోర్టు జడ్జిమెంటు నైన్టీన్ సెవెంటీలో కేశవానంద భారతి కేశవానంద భారతి కేసులో కూడా చాలా స్పష్టంగా చెప్పింది, భారత రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలకు భంగం కలిగి కలిగించకుండా ఉండ ఏదాన్ని అంటే కలిగించేటట్టుగా ఏది ఉన్నా కానీ రాజ్యాంగం ఏది సుప్రీంకోర్టు చర్చ చేయొచ్చు, భారత పార్లమెంటు దాని మీద చర్చ చేయొచ్చు అనేసి. అయితే ఈరోజు నైన్త్ షెడ్యూల్లో దాదాపు రెండు వందల ఎనభై ఐదుకు పైగా కొన్ని అంటే చట్టాలని లేదంటే కొన్ని రకాల యాక్ట్లను తీసుకొచ్చి అందులో పెట్టారు. కానీ ఇప్పటి వరకు ఎక్కడ కూడా సమీక్ష చేయలేదు. కాబట్టి మనకు చాలా మోడల్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా చాలా మాట్లాడేది ఉంది, మాకు అవకాశం లేదు. కాబట్టి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఖచ్చితంగా మనం దీని యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం కాకుండా ఢిల్లీ స్థాయిలో కూడా దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన రోజే మనకు న్యాయం జరుగుతుంది అనేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.